ఈరోజు నేను నా ఫ్యామిలీ ఒకరికి మంచి చేయాలి అనే ఉద్దేశంతో మా చేతులతో మేము చేసుకున్న పాపానికైతే మా జీవితంలో మొట్టమొదటిసారి Court మెట్లు ఎక్కాల్సి వస్తుంది. దానికోసం అయితే మేము రొంపిచర్ల క్రాస్కి అయితే చేరిపోయినాము. అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని, ఈ సిచ్యువేషన్స్ వల్ల మా అమ్మ హెల్త్ అయితే బాగా అయితే డ్యామేజ్ అయింది. సో 2-3 సార్లు ఆల్రెడీ బండిలో అయితే పడిపోయింది బండిపై నుంచి. సో అందుకని భయపడి నేనైతే మా అమ్మ నాన్న ఇద్దరిని బస్ అయితే ఎక్కించేశాను. వాళ్ళని బస్ ఎక్కించి నేనైతే స్కూటీలో అయితే Tirupati కి బయలుదేరిపోయినాను. నేను వెళ్ళేలోపు మా అమ్మ నాన్న కూడా Tirupati కి అయితే వచ్చేసారు. ఇంకా మా అమ్మకి హెల్త్ ఆల్రెడీ బాగాలేకపోవడం వల్ల బస్సులో అయితే వాంతులు చేసుకుని చాలా అంటే చాలా ఇబ్బందులు పడింది. సో ఈ పాపం ఎవరిదో ఏంటో ఆ దేవుడే చూడాలి. చాలామంది అడగచ్చు, కోర్టుల వరకు ఎందుకు బ్రో, మధ్యలో పెద్ద మనుషుల దగ్గర సాల్వ్ చేసుకోవచ్చు కదా అని. నేను చాలా అంటే చాలా ప్రయత్నించిన ఈ 6 మంత్స్ నుంచి. వాళ్ళ అమ్మాయి బలవంతంగా చేసిన 2 రోజుల కాపురానికి తిరిగి కాపురానికి పంపించాలంటే 7 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలంట, లేకపోతే తలాక్ కావాలంటే 10 లక్షలు వాళ్ళకి పరిహారంగా ఇవ్వాలంట. సో అంత స్తోమత అయితే నాకు లేదు. వాళ్ళ కన్న కూతురికి పెళ్లి చేయలేమని చెప్తే నేను జాలిపడి మొత్తం ఖర్చు పెట్టి పెళ్లి చేసుకుంటే ఈరోజు వాళ్ళ కోసము నా ఇల్లు అమ్ముకొని నేను రోడ్డు మీద ఉన్నా. సో నేను ఇంకా అన్ని లక్షలు ఎక్కడి నుంచి కట్టగలను?